హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ శారీ వీడియోతోటి మీ ముందుకు వచ్చానండి. మా ఫ్రెండ్ వానక్క శారీస్ బిజినెస్ చేస్తారు. ఇంతకుముందు కూడా తనని వీడియోలో చూయించాను. శారీస్ వీడియోస్ కూడా ఇంతకుముందు చూయించాను అనమాట. మళ్ళీ ఇప్పుడు ఈ మంత్లో తెచ్చారండి. క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి పండుగలు రాబోతున్నాయి కదండి. న్యూ కలెక్షన్ అయితే తీసుకొచ్చారు. అన్నిటి గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ అయితే ఇవైతే ఆర్గన్జాలో మనకి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందనమాట. మొత్తం కూడా చాలా బాగున్నాయి. లైట్ కలర్, త్రీ పీసెస్ ఉన్నాయి ఓన్లీ. కాస్ట్ అయితే నాకు ఐడియా లేదండి. మీకు ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి తన నంబర్ ఇచ్చాను. తన నంబర్కి మీరు వాట్సాప్లో అడగండి, తను చెప్తారు, రిప్లై ఇస్తారనమాట. నాకు కాస్ట్ అయితే నేను దేనికి కూడా మెన్షన్ చేయట్లేదండి. ఓన్లీ శారీ పిక్చర్స్, మోడల్స్ మాత్రమే చూపిస్తున్నాను. ఇది ఇంకొక మోడలు. ఇది వచ్చేసి ఇది కూడా కొంచెం మన వర్క్ శారీస్ అండి. ఇవి కొత్త మోడల్, ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదా. ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే చాలు మంచిగా ఈ శారీస్ తోటి కనిపిస్తూ ఉన్నారు. రీల్స్ అలా చేసుకుంటూ కూడా బాగున్నాయి. ట్రెండింగ్ శారీ మంచిగా ఉన్నాయి అనమాట. ఇవి త్రీ కలర్స్ తీసుకొచ్చారు. ఇంకా నెక్స్ట్ వైట్ కలర్ అండి. మొత్తం వైట్ కలర్ అనమాట. ఈ వైట్ కలర్లో రెడ్ ఫ్లవర్స్, గ్రీన్ లీవ్స్ తోటి వచ్చింది. చాలా సూపర్గా ఉన్నాయండి. అసలు చూస్తుంటేనే నాకు చాలా బాగా అనిపించింది. ఎవ్వరు కట్టుకున్నా సరే బాగుంటుంది ఈ వైట్ శారీస్ కూడా. దీనిలో మొత్తం ఫైవ్ పీసెస్ ఉన్నట్టున్నాయి, సిక్స్ పీసెస్ ఉన్నాయి. చాలా బాగున్నాయి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. తన కాంటాక్ట్ నెంబర్ని నేను స్క్రీన్ పైన రాస్తున్నాను. తనకి వాట్సాప్లో వాట్సాప్ చేయండి, తను మీకు రిప్లై ఇస్తారనమాట. ఈ వైట్ శారీ క్లాత్ ఎలా ఉంది ఏంటి అనేది మీకు ఇంకా దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. ఇలా పట్టుకుంటే ఇక్కడ బార్డర్ వచ్చేసి మనకి సాటిన్ బార్డర్, జరీ సాటిన్ బార్డర్ అనమాట. ఇది సాటిన్ బార్డర్, మొత్తం సెల్ఫ్ కలర్లోనే వచ్చింది. బాగుంది, చాలా బాగుంది. క్లాత్ కూడా మెత్తగా ఉందన్నమాట. ఫీల్ ఫ్రీ శారీస్. ఇప్పుడు లేటెస్ట్ ట్రెండింగ్ శారీస్ కూడా ఇవి బాగా రన్ అవుతున్నాయి. ఎవరికైనా అవసరం ఉంది, కావాలి, కొనుక్కోవాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి. నెక్స్ట్ ఇవి ఒక ఇంకొక వెరైటీ అనమాట. ఇవి కూడా కలర్స్ చాలా బ్రైట్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. మొత్తం సిక్స్ కలర్స్ ఉన్నాయి. సిక్స్ కలర్స్ కూడా డిజైన్ మొత్తం ఫ్లవర్స్ తోటి వచ్చిందనమాట. కలర్ కాంబినేషన్స్ డిఫరెంట్గా ఉన్నాయి కానీ మధ్యలో ఫ్లవర్ డిజైన్ మొత్తం సేమ్ ఉంది అంతా కూడా. మీకు దగ్గర నుంచి పెట్టి చూపిస్తాను చూడండి. నాకు ఈ ఎల్లో కలర్ బాగా నచ్చింది అనమాట. ఎల్లో కూడా కాదండి, అది కొంచెం గంధం కలర్ లాగా కనిపిస్తుంది అనమాట రియల్గా చూస్తే. ఫోటోలో అయితే మనకు అలా కనిపిస్తుంది, కానీ బాగున్నాయండి. రియల్గా చూసినా కానీ కలర్స్ చాలా బ్రైట్గా బాగున్నాయి. అన్ని కలర్స్ కూడా ఒకదానికి మించి ఒకటి ఉన్నాయన్నమాట. ప్రైస్ అయితే నాకు తెలియదండి, తను నాకేం చెప్పలేదు. ఎవరికైనా కావాలి అంటే తను అడగండి. ఈ ఎల్లో శారీ అయితే నాకు ఎల్లోకి ఈ బార్డర్ వచ్చింది కదా, కాఫీ కలర్ బార్డర్, ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది అనమాట.
ఇవి కూడా ఒక ఫ్యాన్సీ శారీస్. నెక్స్ట్ ఇంకొక వెరైటీ వచ్చేసి ఇవి ఎలా ఉన్నాయంటే ఫ్యాన్సీ శారీసే అండి. ఇవి కూడా క్లాత్ వచ్చేసి మనకి బ్రాసో క్లాత్ ఉంటుంది కదా, ఆ బ్రాసో అనేది కొంచెము ఆ ఫ్యాన్సీలో యాడ్ చేశాడు అనిపించింది. క్లాత్ అయితే కొంచెం స్టిఫ్ క్లాతే, మరీ మరీ మెత్తటి చీర అయితే కాదులేండి, కొంచెం స్టిఫ్ క్లాతే కానీ కలర్ కాంబినేషన్ బాగున్నాయి. అండ్ క్లాత్ కూడా చాలా బాగుంది. కట్టుకుంటే కూడా చిన్న చిన్న అకేషన్స్కి, టెంపుల్స్కి వెళ్ళినప్పుడు, చిన్న చిన్న ఫంక్షన్స్కి, పూజలకి, ఇట్లా బయటికి చిన్న చిన్న ఫంక్షన్స్కి కట్టుకోవడానికి బాగుంటాయి. ఇంకా ఇవి వచ్చేసి ప్లెయిన్ ఆర్గాన్జా శారీస్ అనమాట. ఇప్పుడు పిల్లలకి బాగా ట్రెండింగ్ అవుతున్నాయి కదండి ఫ్రాక్స్ కుట్టించుకోవడానికి. పిల్లలకైనా కుట్టించవచ్చు, మనమైనా స్టిచ్ చేసుకోవచ్చు. ప్లెయిన్ శారీస్ మొత్తం వచ్చేసి ఇందులో సెవెన్ కలర్స్ ఉన్నట్టున్నాయి. ఇవి కూడా చాలా బాగున్నాయి. క్లాత్ మీకు చూపిస్తున్నాను చూడండి, చాలా సాఫ్ట్ ఉంటుంది, ఇలా జారిపోతూ ఉంటుంది అనమాట. షైనీ షైనీగా బాగుంటుంది. ఫ్రాక్స్ కుట్టించుకోవడానికి అయితే, ఫ్రాక్స్ స్టిచ్ చేసుకోవడానికి మంచిగా ఉంటుంది. ఈ ఇవైతే చాలా బాగున్నాయి. కలర్స్ కూడా ఒకదానికొకటి యూనిక్గా బాగున్నాయి అనమాట. నాకైతే బాగా నచ్చినాయి ఇవి. ఇవి అయితే ప్లెయిన్ శారీస్. ఇంకా నెక్స్ట్ అయితే ఇవి ఇవి ఒక ఫ్యాన్సీ శారీస్ అండి. జరీ బార్డర్ వచ్చింది. జరీ బార్డర్కి పైన మొత్తం జార్జెట్ అనమాట. జార్జెట్కి మొత్తం కూడా ఫ్లోరల్ ప్రింట్ అయితే వచ్చింది. ఫ్లోరల్ ప్రింట్ అంటే ఇంకా మనకి శారీలు మొత్తం ఫ్లవర్స్ వస్తాయి అన్నమాట. చాలా బాగుంది. ఇది బార్డర్ చూడండి, మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఈ విధంగా మనకి పట్టు బార్డర్ టైప్లో ఉందన్నమాట. కానీ పట్టు బార్డర్ అయితే కాదు. క్లాత్ అయితే ఈ విధంగా ఉంది, జార్జెట్ అనమాట. క్లాత్ ఈ విధంగా ఉంది. క్లాత్ బాగుందండి. మరి డైలీ వేర్ శారీ లాగా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి, బాగున్నాయి. ఇంకా నెక్స్ట్ ఇందులోనే ఇంకొక వెరైటీ అనమాట. ఇది ఇంకొక మోడల్ క్లాత్. ఇది కూడా జార్జెట్ క్లాతే. కొంచెం జార్జెట్కి క్లాత్కి పైన ఇలా ప్రింట్ లాగా వచ్చినాయి అనమాట, ఫ్లవర్స్, లీవ్స్. అంటే బ్రాసో కూడా మిక్స్ అయింది ఇందులో కూడా, కొంచెం బ్రాసో షేడ్ అయితే ఉంది, కానీ చాలా బాగుందండి. ఇది కూడా ఫీల్ ఫ్రీ శారీస్. బ్లౌజ్ అయితే ఇంకా రన్నింగ్ బ్లౌజ్, లోపల బ్లౌజ్ ఉంటుంది. బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది అనుకుంటా, కాంట్రాస్ట్ బ్లౌజే వస్తుంది. వీటన్నిటికీ అంతే. కలర్స్ అయితే ఒకదాన్ని మించి ఒకటి బాగున్నాయి. ఇంకొక వెరైటీ ఇది. ఇది కూడా అంతేనండి, జార్జెట్లో ఇది ఇంకొంచెం డిఫరెంట్ ఉంది బార్డర్. పైన మీకు ఫ్లవర్ ప్రింట్స్ కూడా డిఫరెంట్ ఉన్నాయి. ఇది ఒక డిఫరెంట్ ఫ్లవర్ ప్రింట్ లాగా ఉందన్నమాట. ఈ కలర్ అయితే చాలా బాగుంది, కట్టుకుంటే కూడా బాగుంటుంది. మెత్తగా ఉంది చూడండి, చాలా బాగుంది. ఫీల్ ఫ్రీ శారీస్ ఇవన్నీ కూడా. ఇంకా క్రిస్మస్ రాబోతుంది కదండి, క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి, ఇంకా ఫెస్టివల్స్ ఉన్నాయి కదా. ఇంకెవరికైనా యూజ్ అయితే తీసుకుంటారన్నట్లుగా వీడియో చేస్తున్నాను. నాకు తెలిసిన వాళ్ళు ఇక్కడ నియర్ బై ఎవరైనా ఉంటే చూస్తారన్నట్టుగా. ఇదొక వెరైటీ అండి, ఇంకొక వెరైటీ అనమాట. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇవి కూడా జార్జెట్ శారీసేనండి. ఇది ఇంకొక డిఫ్ ఇదొక డిఫరెంట్ మోడల్ అనమాట జార్జెట్లో. ఇవైతే నాకు చాలా బాగా నచ్చినాయి. క్లాత్ చాలా బాగుంది, బార్డర్ కూడా కొంచెం డిఫరెంట్గా అనిపించింది అనమాట.
ఈ పైన ఫ్లోరల్ డిజైన్ కానివ్వండి, పైన చిన్న బార్డర్ వస్తుంది, కింద పెద్ద బార్డర్ వస్తుంది. ఈ విధంగా ఉన్నాయి. కలర్స్ అన్నీ కూడా బ్రైట్ కలర్స్ ఇచ్చారు. చూపిస్తున్నాను చూడండి, రెడ్ కలర్ ఎంత బాగుందో చూడండి. రెడ్, ఎల్లో, ఇంకా గ్రీన్, రామా గ్రీన్, మెరూన్, ఇంకా రకరకాల రెడ్, పింక్, నేవీ బ్లూ ఇలా కలర్స్ ఉన్నాయన్నమాట. ఇవి కూడా బాగున్నాయి. ఇవి కూడా ఒక ఫ్యాన్సీ వెరైటీ జార్జెట్లో. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇవి సెమీ పట్టు అండి, సెమీ పట్టు శారీస్. ఇవి ఒక ఫోర్ తీసుకొచ్చారు. ఇవి కూడా లెహెంగాస్కి అలా అయితే బాగుంటాయి. లెహెంగాలు కుట్టించుకుంటే పిల్లలకి ఫెస్టివల్ టైంలో కానీ చాలా గ్రాండ్గా అనిపిస్తుంది అనమాట. బాగున్నాయి. కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్ తోటి డిజైన్ చేసుకుంటే బాగుంటుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ ఆల్రెడీ వస్తుంది వీటికి. మనం ఓనీ సపరేట్గా మ్యాచ్ చేసుకున్న లెహెంగాస్ లాగా కన్వర్ట్ చేసుకోవచ్చు. ఈవెన్ శారీస్ లాగా కట్టుకున్నా కానీ బాగానే ఉంటుందండి. ఇవి ఒక ఫోర్ వెరైటీస్ అనమాట. ఫోర్ వెరైటీ కలర్స్ తీసుకొచ్చారు. ప్రైస్ అయితే తెలియదండి, మీరు తన్ని కాంటాక్ట్ అవ్వాల్సిందే, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే. ఇంకా నెక్స్ట్ అయితే ఇది ఇంకొక వెరైటీ అనమాట. ఇవి కూడా బాగున్నాయి శారీస్. ఇది ఎలా ఉందంటే కొంచెం ఫ్యాన్సీ టైపే ఇవి కూడా. మీ క్లాత్ దగ్గర నుంచి చూపిస్తాను. అంటే ఇది జార్జెట్ అయితే కాదు, కొంచెం ఫ్యాన్సీ టైప్ ఉంది. ఇవి కూడా కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి డైలీ యూస్ పర్పస్గా కొన్ని యూస్ చేయడానికి, ఇట్లా నా టెంపుల్స్కి ఏదైనా చిన్న చిన్న చెప్తున్నాను కదండి, బయటకి ఎక్కడికైనా వెళ్ళడానికి, చిన్న చిన్న ఊర్లోకి వెళ్ళడానికి, ఇలా ట్రావెల్ పర్పస్ అలా కట్టుకోవడానికి ఈజీ టు క్యారీ అనమాట. బాగుంటాయి. ఇన్ని కలర్స్ ఉన్నాయి ఇందులో. ఇవి కూడా బాగున్నాయి. లైన్స్ వచ్చేసినాయి అనమాట అడ్డంగా. కలర్స్ బాగున్నాయి. నెక్స్ట్ ఇవి వచ్చేసి జార్జెట్, ప్యూర్ జార్జెట్. ఇవి బాగా చాలా మెత్తగా సాఫ్ట్గా ఉందండి క్లాత్ అయితే, అసలు చాలా బాగుందనమాట. బ్లౌజ్ వచ్చేసి దీనికి కాంట్రాస్ట్ ఇచ్చాడు, ప్లెయిన్ ఇచ్చాడు అన్నిటికీ. మనకి అందులో ఫ్లవర్స్లో లీవ్స్కి ఉంది కదండి కలర్, ఆ లీవ్స్కున్న కలర్ అనేది బ్లౌజ్ ఇచ్చేసాడు అనమాట. ఏ కలర్ ఎక్కువ హైలైట్ అయిందో అది పింక్, ఎల్లో, ఆరెంజ్, గ్రీన్ ఇలా ఇచ్చాడనమాట. ప్లెయిన్ ఇచ్చాడు, బాగున్నాయి. ఇవి ఇంకొక జార్జెట్, ఇది కూడా చాలా బాగున్నాయి. పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చినాయి అనమాట. ఇది కూడా క్లాత్ చాలా బాగుంది, సాఫ్ట్గా ఉంది. లాంగ్ ఫ్రాక్స్కి అలా స్టిచ్ చేయించుకున్నా కానీ చాలా బాగుంటుంది. మీ క్లాత్ చూపిస్తున్నాను చూడండి, దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఇలా ఉంటుందన్నమాట. క్లాత్ అయితే చాలా బాగుంది, మెత్తగా ఉందన్నమాట. అంబ్రెల్లా ఫ్రాక్స్ అలా స్టిచ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక వెరైటీ, ఇది కూడా జార్జెట్. ఇది కూడా చాలా బాగుంది. ఇవి కూడా కలర్స్ ఫోర్ కలర్సే ఉన్నాయన్నమాట. ఒకదానికి మించి ఒకటి కలర్స్ ఉన్నాయి, ఫోరే ఉన్నాయి. చాలా బాగుంది. ఇది కూడా క్లాత్ నాకు బాగా నచ్చింది. మధ్యలో ఉన్నటువంటి పింక్ షేడ్లో ఉంది చూడండి, అది కూడా చాలా బాగుందన్నమాట. క్లాత్ ఈ విధంగా ఉంది, మెత్తగా ఉందన్నమాట. ఎంతసేపు అయినా క్యారీ చేయొచ్చు. కాంట్రాస్ట్ బ్లౌజెస్ కూడా వేసుకోవచ్చు. అందులో బ్లౌజ్ కూడా ప్లెయినే వచ్చింది, మంచిగా వచ్చినాయి. ఇంకా నెక్స్ట్ ఇవి ఒక లైట్ కలర్స్ అనమాట. ఇవి కూడా చాలా బాగున్నాయండి. లైట్ కలర్స్ మొత్తం ఫోర్ కూడా లైట్ కలర్స్ జార్జెట్ శారీస్. ఇవి కూడా daily use purpose saris. Long even long ఫ్రాక్స్కైనా బాగుంటాయి. ఇవి కూడా బాగానే ఉంటాయి. ఇది కూడా జార్జెట్ అనమాట. ఇంకా ఇంకొక వెరైటీ జార్జెట్లో ఈ విధంగా డైలీ యూస్ శారీస్.
ఇంకా నెక్స్ట్ ఇంకొక వెరైటీ, ఇది కూడా బాగుందండి. ఇది ఇవి కూడా క్లాత్లు అన్నీ సేమే ఉన్నాయన్నమాట. ఫ్యాబ్రిక్ అంతా ఒకటేలాగుంది, మెటీరియల్ చాలా సాఫ్ట్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇది కూడా జార్జెట్లో ఫోర్ కలర్స్ ఫోర్ డిజైన్స్ ఉన్నాయన్నమాట. ఫ్లవర్ డిజైన్ డిఫరెంట్గా ఉంది. ఇవి కూడా ఫ్రాక్స్కి కానివ్వండి, డైలీ వేర్కైనా బాగానే ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకొక వెరైటీ అనమాట. ఇది ఎలా ఉందంటే మనకి జార్జెట్ మీద జరీ బార్డర్ వచ్చిందండి. అక్కడక్కడ జ జరీ బూటీస్ వచ్చినాయి. పళ్ళుకి మాత్రం మనకి కుచ్చులు వచ్చినాయి అనమాట. ఇవి కుచ్చులు ఉంటాయి కదండి, కొంగులు ముడేసుకోకుండా డైరెక్ట్ స్టిచ్చింగ్ చేసి వచ్చినాయి అనమాట. బాగుంది, ఇది కూడా చాలా బాగుంది. కట్టుకుంటే రిచ్ లుక్ ఉంటుంది. జార్జెట్ మీద మనకి జరీ బార్డర్ వచ్చిందనమాట, పట్టు జరీ బార్డర్ వచ్చింది. అక్కడక్కడ బూటాస్ కూడా జరీ బూటాస్ అనమాట. మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఉంటుంది. చాలా బాగుంటుంది చూడడానికి. ఇలా ఉంటాయి కానీ ఇవి ఈ శారీస్ కట్టుకుంటే లుక్ మాత్రం సూపర్గా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. బ్లౌజ్ మంచిగా డిజైన్ చేసుకొని కట్టుకోవాలి, సూపర్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక వెరైటీ. ఇది మనకి ఎలా ఉందంటే ఇది కూడా ఒక ఫ్యాన్సీ ఐటమ్. ఇది ఒక డిఫరెంట్ మోడల్లో ఉందన్నమాట. అన్నీ లైట్ కలర్స్, క్లాత్ చాలా బాగుంది. కాటన్ మిక్స్ ఉందన్నమాట, కానీ ప్యూర్ కాటన్ అయితే ఏం కాదు. ఇది ఒక డిఫరెంట్ ఫ్యాన్సీ కాటన్ మిక్స్ లాగా ఉందన్నమాట. కానీ చాలా బాగున్నాయి శారీస్. బార్డర్ వచ్చేసి ఇప్పుడు మీ కింద కలంకారీ బార్డర్ ఉంది కదా, ఆ కలంకారీ బార్డరే బ్లౌజ్ వస్తుంది అనమాట. ఆ కలంకారీ బార్డర్ టైపే బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ ఇంకొకటి వర్క్లో తెచ్చారండి. వర్క్ శారీస్ కూడా తీసుకొచ్చారు. ఈ విధంగా ఉన్నాయి. ఫోర్ కలర్స్ అయితే ఉన్నాయి. చాలా బ్రైట్గా నైట్ టైం పార్టీస్కి అలా కట్టుకుంటే చాలా బాగుంటాయి, సూపర్గా ఉంటాయి అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకొక వెరైటీ ఇవన్నమాట. ఇవి మన బాందని బాందని జార్జెట్ అని వస్తున్నాయి కదండి కొత్తగా, ఇవి కూడా బాగున్నాయి అనమాట. ఇవి టూ కలర్స్ ఉన్నాయి. ఇవి కూడా చాలా స్టైలిష్గా ఉంటాయి కట్టుకుంటే, మెయింటైన్ చేసుకోవాలి జాగ్రత్తగా. నెక్స్ట్ వచ్చేసి ఇవి బ్లౌజ్ పీసెస్ అండి. కొన్ని బ్లౌజ్ పీసెస్, మగ్గం వర్క్ బ్లౌజెస్. ఇవి కాటన్ జరీ జరీ వీవింగ్తో వచ్చినాయి అనమాట. చాలా బాగున్నాయి బ్లౌజ్ పీసెస్. ఇవి కూడా అన్ని మీటర్ పీసెస్ అండి. ఇంకా నెక్స్ట్ కొన్ని మగ్గం వర్క్ బ్లౌజెస్, కొన్ని ఇంకా ప్లెయిన్ శారీస్, లైనింగ్లు, ఫాల్స్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. మీకు ఎవరికైనా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక, మీకు అవసరం ఉంది పర్చేస్ చేసుకోవాలనుకుంటే మాత్రం తనని కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ వీడియో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి. ఒకవేళ మీకు అవసరం ఉందంటే చెప్తున్నాను కదా, తనకి కాంటాక్ట్ అవ్వండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు thank you friends. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను మరి. Bye bye. Thank you for watching. Work బ్లౌజులు చూస్తున్నారు కదా, ఎంత బ్రైట్ కలర్స్ ఉన్నాయో, చాలా బాగున్నాయి. ఇవి కూడా చాలా రీజనబుల్ ప్రైస్కే ఇస్తున్నారనమాట. ఒకసారి మీరు తనని కాంటాక్ట్ అవ్వండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే, మీకు అవసరం ఉంటేనే పర్చేస్ చేయండి. ఇంకా ఈ సిల్వర్ కలర్లో కూడా బ్లౌజెస్ అయితే తీసుకొచ్చారనమాట. ఇది friends video. Thank you for watching this video my dear friends. Will meet in another video again. Until take care. Bye bye.